హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఫంక్షన్ స్టైల్లో ఫూల్ మఖానా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్, బిర్యానీ, చపాతీ దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక మీడియం సైజు రెండు టమాటాలు వేసుకోవాలి. అలానే పది నుంచి పదిహేను వరకు జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద కప్పు పూల్ మఖానా వేసుకోవాలి. వేసుకుని మఖానా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత వీటిని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇదే కడాయి పెట్టుకుని ఒక నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకుని ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు చెంచా పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు ముందుగానే వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు పచ్చి లేకుండా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత దీనిలో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లితో పాటు రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ టమాటాలు కూడా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ బాగా వేగిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు కారం అయితే సరిపోతుందండి. అలానే ధనియాలు జీలకర్ర కలిసి చేసిన పొడి ఒక చెంచా వేసుకోవాలి. తర్వాత అర చెంచా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని ఈ మసాలాలన్నీ పేస్ట్కి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత చిక్కటి పెరుగు ఒక చిన్న కప్పు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత కంటిన్యూస్గా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. పెరుగు తరకలుగా లేకుండా బాగా మిక్స్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు కర్రీలో బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. మీకు గ్రేవీ బాగా ఎక్కువ కావాలి లిక్విడ్ లాగా అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. మీడియంగా కావాలనుకుంటే ఒక కప్పు వాటర్ అయితే సరిపోతాయి. వాటర్ వేసిన తర్వాత కర్రీ ఒకసారి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న పూల మఖానా కూడా వేసేసుకోవాలి. వేసేసుకునే మఖానా కూడా బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ కర్రీని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికేసరికి కర్రీ చూడండి ఆయిల్ బాగా తేలి కర్రీ చక్కగా ఉడికింది కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో కసూరి మేతి ఒక చెంచా వేసుకోవాలి. కసూరి మేతి కనుక మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయవచ్చు. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కొద్దిగా చల్లుకోవాలి. చల్లుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్కి, చపాతీ, బిర్యానీ దేనికైనా చాలా బాగుంటుంది. అలానే చూసారు కదా ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.